కుప్పంలో మహిళపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షిస్తామని హోం మినిస్టర్ అనిత బాధిత మహిళకు హామీ ఇచ్చారు. కుప్పం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మహిళను వీడియో కాల్ ద్వారా పరామర్శించి ధైర్యం చెప్పారు. బాధితురాలికి ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖను ఆదేశించారు.
మేడం నమస్కారం మేడం.
అమ్మా. ఆ, అమ్మా. ఆ, ఏమైందమ్మా? ఏం
మాది నారాయణపురం మేడం.
ఆ, అమ్మా, ఏమైందమ్మా?
టీసీ తీసుకుంటామని స్కూల్కి వెళ్ళినాను. మా పిల్లలు టీసీ తీసుకుంటాము, హాస్టల్ వేస్తాము అనేసి టీసీ తీసుకొని బయట టీసీని అంతా చింపేదానికి ఇదన్నారు. చేతులు వేసి మా పిల్లల లైఫ్ అని చెప్పేసి చేతులు అడ్డు పెట్టుకున్నాను. నా చేయి రెండు వెనుక పట్టుకొని చీరని అంతా లాగి నడి రోడ్డు పైన ఈడ్చుకొచ్చి వాళ్ళ ఇంటి ముందు కట్టేసుకున్నారు ఎనభై వేల కోసము. నేను సంతకం పెట్టి ఎనభై వేలు తీసుకున్నా. సంతకం పెట్టేదానికి కారణము నా మొగుడు నన్ను నా దగ్గర ఉండొద్దు, సైన్ చేయకపోతే నా భార్యగా నా కష్టం అర్థం చేసుకోకపోతే అని భయపెట్టేవాడు ఇంట్లో ఉండేటప్పుడు. భయపడి నేను సంతకం పెట్టేసినాను. నా కొడుకు మేడం వీడు, వీడిని ఎత్తుకొని టీసీకి వచ్చినాను స్కూల్ స్కూల్ అడ్మిషన్ లో చేస్తాను అనేసి. చెప్పు కట్టేసి కొట్టినారు మేడం. ఒళ్ళంతా కమిలిపోయింది. ఒక ముసలోడు ముని వెంకట ముని వెంకటలక్ష్మి, మునికెన్నప్ప, జగదీశ్వరి, రాజా చాలా దారుణంగా మాట్లాడినాడు మ్యామ్ ఆ ముసలోడు. వాళ్ళ కొడుకు ఈడ్చి ఈడ్చి వద్దు, పెద్ద న్యూసెన్స్ అయిపోతుంది, కట్టకండి, నేను లేడీ, నా పిల్లల కోసం నేను బతకాల, మాకు ఎవరు లేదు. నన్ను చూసి చూడనట్లు రోడ్లు రెండు వందల మంది ఏదో ఫంక్షన్ ఊర్లో అందుకు చూసానట్టు చీరని లాగి కుట్టి చేయి తూకేదానికి లేదు, కాలు తూకేదానికి లేదు, మారి చేస్తున్నారు మేడం.
లేదమ్మా లేదమ్మా, ఇది చాలా దారుణం. ఇది నాకు నేను మాట్లాడాను, శ్రీకాంత్ గారితో కూడా నేను మాట్లాడాను. వెంటనే విషయం తెలిసిన వెంటనే మాట్లాడానమ్మా. నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. ఆల్రెడీ కేసు కూడా ఫైల్ చేశారు, వాళ్ళని కూడా అరెస్ట్ చూపిస్తారు. వాళ్ళు కేసు కూడా ఫైల్ చేశారు. ఆ నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా.
ఊర్లోకి పోయే వచ్చే భూమి ఏదన్నా ఉంది అంటే అది కూడా పాస్బుక్లు అది ఇది చేసుకుంటే డబ్బులు పడుతుందని వాళ్ళు భూమి కూడా ఏది లేదు మా పేర్లో. ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకున్నాను
ఆ,
అయ్యి
ఆ పెన్షన్ విషయంలో కూడా ప్రాబ్లం వచ్చింది.
పెన్షన్ ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నన్ను.
అదే అదే ఇవన్నీ తీసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను. నువ్వు ఒక ధైర్యంగా ఉండు.